హాయ్, హలో, నమస్తే. Welcome to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ వీడియో అయితే వచ్చేసానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి అండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది మా ఊరు పక్కనే మల్లవరం అండి. మల్లవరం డ్యామ్ అంటారు. ఇక్కడ చాలా ఎత్తులో డ్యామ్ ఉంటుంది. అలాగే మనకి పక్కనే వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవార్ల టెంపుల్ కూడా ఉంటుందండి. కొండపైన చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు డ్యామ్ కూడా చూపిస్తానండి. ఎంత బాగుంటుందంటే ఫుల్ వాటర్ ఉన్నాయి డ్యామ్లో కూడా. మేము వెళ్ళిన టయానికైతే ఫుల్ గ్రీనరీ. అసలు ఎలా ఉంటుందంటే ఇదొక మంచి ఏమంటారు, హాలిడేస్కి మనం వెళ్తుంటాం కదా, ఒక మంచి ఫోటోషూట్ చేసుకోవడానికి, ఇట్లా న్యూ కపుల్స్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఫోటోషూట్ అట్లా చేసుకోవడానికి, హాలిడేస్లో ఏదైనా ఒక ప్లేస్ ఎంజాయ్ చేయడానికి వెళ్తుంటాం కదా మనం అరకు ఇట్లా చలికాలంలో. మాకైతే మా ఊరు పక్కనే ఉంటుందండి. చిన్న సైజు అరకులాగే అనిపిస్తుంది అనమాట. ఆ వాటర్, ఆ గ్రీనరీ, ఆ చెట్లు, అలాగే పక్కనే టెంపుల్, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడ మనకి లైవ్ ఫిష్ కూడా దొరుకుతాయండి. ఆ రోజు పండగని ఎవరు జాలర్లు లేరు యాక్చువల్గా. మామూలుగా అయితే పడవలు ఇట్లా బోట్లు అవి వేసుకొని ఎక్కువ చేపలు అయితే పడుతూ ఉంటారు. మేము అప్పుడప్పుడు ఇక్కడికే వచ్చి లైవ్ ఫిష్ పట్టించుకొని తీసుకెళ్తాం అనమాట. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఫిష్ కోసం వచ్చినప్పుడు నేను ఆ వీడియో మీకైతే అప్లోడ్ చేస్తానండి. చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే ఎవరు లేరు ప్రజెంట్ అయితే. నార్మల్గా అయితే ఆ బోట్లో వేసుకొని చుట్టూ తిరుగుతూ ఎప్పుడు ఫిష్ అయితే పడుతూ ఉంటారనమాట. వాటిల్లో మనకి లైవ్ ఫిష్ అనేది దొరుకుతుంది అక్కడ మంచిగా. ఏంటంటే ఎంత డ్యామ్లో దొరికే ఫిష్ చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. చాలా మంచి ఫిష్ అనేవి ఉంటాయి అన్నమాట దాంట్లో. సో అందుకనే చాలామంది ఇక్కడికి వచ్చి కొనుక్కుంటారు. మాకు దగ్గరే అనమాట, మా ఊరు పక్కనే ఉంటుంది. జస్ట్ ఒక 20 minutes half an hour లోపే వచ్చేయచ్చు ఇక్కడికి. చూసారు కదండి, అక్కడ టెంపుల్ దగ్గర నుంచి మనం ఇలా స్ట్రైట్గా చాలామంది నడుచుకుంటూ కూడా వస్తారు. మేమైతే ఇలా వెహికల్ మీదే, బండి మీదే వెళ్తున్నాం అనమాట. ఇది మొత్తం చూసారా, చిన్న సైజు కేరళ చూసినట్టు అనిపిస్తుంది. ఆ కొబ్బరి చెట్లు, ఆ గ్రీనరీ, ఆ వ్యూ, పక్కనే వాటరు, ఎంత బాగుంటుందంటే అండి. చూసారు చూడండి, ఇదంతా చాలా ఒక ఏమంటారు ఫోటోషూట్ చేసుకోవడానికైతే సూపర్ ఉంటుందండి. ఎవరైనా కపుల్స్ వస్తే మాత్రం ఎంత బాగుంటుంది. ఇది మొత్తం ఇక్కడంతా పార్క్లా ఉంటుందండి. మనం టెంపుల్ దగ్గర నుంచి ఇది మొత్తం చూడడానికి ముందుకి ఇలా ఒక 1 కిలోమీటర్, హాఫ్ కిలోమీటర్ వచ్చేయాలన్నమాట. ముందు అందరు ఇది చూడడానికే వస్తారు. చాలా బాగుంటుంది, హాలిడే స్పాట్ లాగా చెప్పొచ్చు. చూసారు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే అందరు ఇక్కడ మొత్తం గ్రీనరీ బాగుందని అక్కడ అందరు ఫొటోస్ కార్లు ఆపుకొని అక్కడ ఐస్ క్రీమ్స్ ఇట్లా అన్నీ ఉన్నాయి, అవన్నీ తినుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఈ జలాశయం ఏంటంటే అండి, దీన్ని గుండ్లకమ్మ జలాశయం అంటారండి ఈ డ్యామ్ని. ఇది మనకి దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు దీన్ని అయితే ఓపెన్ చేశారనమాట అప్పట్లో. దీనివల్ల ఎంతోమంది జనాలకి, చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లకి చాలా వాటర్ అనేవి మంచిగా యూజ్ అవుతుంటాయి.
చూసారు కదండి, ఇక్కడి నుంచి మనకి టెంపుల్ కనిపిస్తుంది చూసారా, వ్యూ అంతా చుట్టూ డ్యామ్తో పాటు మనకి మనం ఆ టెంపుల్ దగ్గర నుంచి ఇప్పుడు ఇక్కడ వరకు అయితే వచ్చేసాం. చూసారు కదా, ఇదంతా డ్యాము, అలాగే చుట్టూ ఉన్న గ్రీనరీ అండి. దీని తర్వాత అయితే మేము ఇంకా టెంపుల్లోకి వెళ్ళిపోయామండి. టెంపుల్ కూడా చూపిస్తాను నీకు. అక్కడ కళ్యాణం అయితే జరుగుతుందండి. నేను సైలెంట్గా ఉంటాను, మీరు కళ్యాణం అయితే చూడండి అమ్మవారిది. చూసారు కదండి, కళ్యాణం అయితే కంప్లీట్ అయిపోయింది అమ్మవారిది. తర్వాత ఇక్కడ పక్కనే అన్నదాన సత్రం లాగా ఉందండి. ఆ కళ్యాణం సందర్భంగా ఆ రోజు అయితే భోజనాలు అయితే పెట్టారండి. చాలా కమ్మగా ఉన్నాయి అమ్మవారి ప్రసాదం. మేము అక్కడి నుంచి అయితే భోజనాలు తినేసి సరదాగా అక్కడ కొన్ని పిక్స్ అయితే దిగామండి. అలా ఏంటంటే మేళతాళాలతో కరెక్ట్గా తరంబ్రాల టయానికి మేము అమ్మవారి కళ్యాణం చూసే అదృష్టం కలిగింది. గోదా అమ్మవారి కళ్యాణం అందరూ చూడలేరండి, అందుకనే మీ అందరికి కూడా చూపించాలని చెప్పేసి ఆ మంత్రాలతో సహా నేను మీకైతే అప్లోడ్ చేశాను. అమ్మవారి కళ్యాణం అనేది అందరికీ అదృష్టం దక్కదు, అందరూ చూడాలి, దర్శనం చేసుకోవాలి అమ్మవారిని, గోదా అమ్మవారిని అని చెప్పేసి అలా చిన్న క్లిప్ అయితే పెట్టానండి. వీడియో మీకు నచ్చుంటే please do like, share and subscribe. Thank you for watching.